ఆలేరు నియోజకవర్గంలోని మోటకొండూరు మండల రైతు వేదికలో స్వయం సహాయక సంఘాల మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్పర్సన్ బొండు శుభారాణిని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు మహిళలు స్వయం సమృద్ధి సాధించేందుకు వివిధ పథకాలు అమల్లో ఉన్నాయని తెలిపారు ఇక్కడికి అందుకే అక్కడికి జిల్లా మహిళ దేశం పట్టణ దానికి గారపడ పాల్గొన్నాయి సోదరి మళ్ళీ అందరికి కూడా నాయకుడు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము అలా చాలా కాలాంతితమైంది పొద్దున అనుకున్న ప్రోగ్రాము కాస్త రెండు లీటర్లు మూడు గంటలు లేట్ అవుతూ ఉన్నది అయినప్పటికీ కూడా ఏదైతే మా మా సోదరి మళ్ళీ అందరూ మొఖల అయితే నవ్వు కనిపిస్తూ ఉంది ఎందుకంటే పుట్టింటి నుంచి ఒక చీర వస్తుందంటే ఎంత ఆనందం ఉంటుందో అలా ఏ రేవంతన పంపిస్తున్న చీర కూడా అంతే ఆనందాన్ని ఇస్తున్నారు మన స్థానిక ఎమ్మెల్యే మా అందరూ మన నాయకుడు బీరయ్య గారి చేతుల మీదుగా ఇవాళ ఇందిరమ్మ పంపిణీ జరుగుతా ఉన్నది ముఖ్యంగా ఇవాళ ఈ చీరలో మన అందరూ కూడా ఆత్మ గౌరవానికి ప్రతీక ఎందుకంటే గతంలో కూడా చూసినాం మనము చీరలు వచ్చినాయి బతుకమ్మ చీరలని ఆ చీరలు ఏం చేసినాము కూడా మనందరం తెలుసు బెదిరిలో పెట్టుకున్నాం లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలు దానికోసం ఇంకో వేసుకున్నారు పని చూసినాం కానీ ఇవాళ మనకు వేరేంత పంపిస్తున్న చీర ఎంత బాగుందంటే మా సోదరు వేసుకున్నటువంటి కలర్ ఈ ఉంది కదా యాన్ని కలర్లు కూడా చీర లో చీర వస్తా ఉంటది అంటే ఆకాశం కలర్ ఆకాశం అంత నిర్మలంగా ఆకాశమంత ఎత్తుకు ఆకాశమంత ఆశీర్వాదంతో మన కాంగ్రెస్ పార్టీని పిల్లలే కానీ మేమంతా ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ మహిళలకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి అవకాశాలు ఉన్నాయి ఇలా ఫ్రీ ఉంది ఇద్దరం ఇల్లు వస్తా ఉన్నాయి రేషన్ కార్డు ఇచ్చినారు అందరు ప్రశ్న లేదా సందర్భీయం వస్తా ఉన్నాయి ఇట్లా ఒకటి కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు మన మహిళల పేరు తీసుకుంటా ఉన్నారు చాలా విషయాలు నేను మాట్లాడలేదండి సమయం ఏమో తక్కువ ఉంది ముఖ్యంగా ఏంటంటే ఒకటే విషయం చెప్తాను మీకు మీ అందరి గ్రూప్లలో ఉన్నారు అందరు పొదుపు చేసుకుంటా ఉన్నారు మనం పదేళ్ల కింద పాత గవర్నమెంట్ చూస్తే మీరు దాచుకున్నటువంటి సొమ్ములు అమ్మ ఒక నిమిషం మీరు దాచుకున్నటువంటి సొమ్ములు కార్యదర్శి ధనులు వాళ్ళు కానీ ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ రేవంత్ ప్రభుత్వంలో మీరు దాచుకున్నటువంటి సొమ్ముకు రుణాలు ఇచ్చి ఇవాళ ఒక్కొక్క మహిళలు కోటేశ్వరరావు చేయాలి కోసి మంది మహిళలు అనేది రేవంత్ పెట్టుకున్నటువంటి ఒక కోరిక కాబట్టి మిమ్మల్ని ఎక్కువ మందిని గ్రూప్ లలో చేరంటారు ఎందుకు గ్రూప్ లలో చేరాలంటే కలిసి ఉంటే కలుస్తుందాం ఒక పది మందితో మనం ఒక జట్టుగా ఉన్నట్టయితే ఒక గ్రూప్ గా ఉన్నట్టయితే కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళతో మాట్లాడుకుంటాం పంచుకుంటాం మంచి అయినా చెడైనా ఒకరికొకరు తోడుగా ఉంటాం అందుకని మనం ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ లో చేరాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అంతేకాకుండా కాకుండా ప్రతి ఒక్కరు కూడా బట్టి నేను నిర్వహిస్తా ఉన్నారు ఇందిర పైన ఇచ్చినారు ఇవాళ ఇందిర ఒకవేళ పిల్లలు అటెండ్ అయినా కానీ ఒక లక్ష రూపాయలు మీరు గ్రూప్ తీసుకుంటున్నారు బట్టి లేకుండా వేస్ట్ పెట్టేసుకుంటున్నారు మళ్ళీ పిల్లలు రాగానే ఆ రుణం అంటే అంత సపోర్ట్ గా ఇవాళ గ్రూప్ ఉంటారు కాబట్టి మీ అంతా కూడా కోరుకుంటా ఉన్నాము రేపు రా రోజులలో ఈ ప్రభుత్వం సల్లగా ఉండాలని జీవించండి ఎందుకంటే ఈ చీరలు మాకు చీర కాదు ఇది గతంలో ఇచ్చినటువంటి మన గౌరవం చీర కాదు మనం పక్షులకు వెళ్ళొచ్చు పెళ్ళిళ్ళకి వెళ్ళచ్చు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంటే మనకి గౌరవాన్ని పెంచే విధంగా చీర ఉన్నది తప్పిస్తే మన గౌరవాన్ని తగ్గించే విధంగా లేవు మనం ఎంతైతే ఉన్నావు లేనో అని ఎట్లయితే చూస్తారో ఉన్నరు లేనో అందరు కూడా ఒకే రకమైన చీర కట్టుకోవాలి ఒకే రకమైన మీరు అనుకుంటు ఈ కడమే ఒకటి అని ఒకటే పోలీసు వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు ఎట్లా గుర్తుపడతాం మళ్ళీ పోలీసు వాళ్ళు మనం యూనిఫామ్ చూసి గుర్తుపెడతాం డాక్టర్ దగ్గరికి వెళ్తాం డాక్టర్ తెల్లగొట్టగానే మనం హాస్పిటల్ పోగానే ఇలా డాక్టర్ గుర్తుపెడతాం ఈ చీర కట్టుకొని మీరు ఈ మహిళా సంఘం మనం రేవంతంగా ఇస్తున్న వీలైల చీర కట్టుకొని మీరు వెళ్ళినా ఏ కార్యక్రమానికి వెళ్ళినా మీకు ఒక గౌరవం దక్కాలి ఎందుకంటే మీరు మహిళా సంఘంలో ఉన్నటువంటి లీడర్లు మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యులు చీర కట్టుకొని వచ్చారు కాబట్టి మీ వెనుక లక్షలాది మంది మహిళలు ఒక్క మహిళ కాదు లక్షలాది మంది మహిళలు అనుకోవచ్చు నేను ఒక్కదాన్ని మీ వెనుక లక్షలాది మంది మహిళలు ఉన్నారు మీకు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా ప్రభుత్వం ఉంది మీరు ఏ గారు ఉన్నారు లక్షలాది మంది మహిళలు ఉన్నారు కాబట్టి ఆ ఆ ధైర్యం మీకు ఉండాలి ఎక్కడికి ఎక్కడికెళ్ళినా మీకు గౌరవంగా ఉండాలి గౌరవం దక్కాలని ఉంది ఇందాక అది రోజులు చెప్పినట్టుగా ఎవరికైనా ఒకటి రెండు తక్కువ పడ్డా గానీ ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు తప్పకుండా ప్రతి ఒక్కరికి చీర ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వాలు మన ఎమ్మెల్యే గారు ఇక్కడే రోజు మీ మీ దగ్గర తిరుగుతూ ఉంటాడు అక్క చెల్లెలు ఎక్కడ పోయినా అమ్ముకుంటా ఉంటారు అందరు కూడా అక్క చెల్లెని చెప్పేసి కాబట్టి